గోంగూర పచ్చడి చేస్తున్నానండి. గోంగూర కడిగి శుభ్రంగా అక్కడ పెట్టాను. పచ్చిమిరపకాయలు, నువ్వుపప్పు అండి. ఇప్పుడు ఈ నువ్వుపప్పుని వేపుతాను. ఈ కొన్ని నీళ్ళు పోసి ఉడకనిస్తాను. వస్తున్నా వస్తున్నానమ్మా. ఏ కుక్క ఏం చేయదా? అది నేను ఏదో చేస్తానని అది లే వెళ్ళిపో, ఏం చేయదు వెళ్ళిపో. నేను అన్నం పొయ్యి మీద పెట్టానండి. అన్నం పొయ్యి మీదే వండుతున్నాను, కూర మాత్రం గ్యాస్ మీద వండుతున్నానండి. ఏంటి బుజ్జ జడైనా వేస్తాను. పక్కింటి పిల్ల జడేయమని వచ్చింది, నేను తర్వాత చెప్తానండి. అయితే నీళ్ళలో ఉడుకుతున్నాయి.
ఎవరి పిల్లేమో? జల్ల వేయించుకుంటా వచ్చావా? అన్నం కూరలు ఎక్కడి వరకు వచ్చినాయి?
అదే అన్నం పొయ్యి మీద పెట్టాను. అదే చిన్న తేగదు బాబు.
కుమ్మినా ఎనిమిది అయిపోయిందిగా, లేట్ అయిపోద్ది మళ్ళీ పనికి.
అలాగే వచ్చిందని లోపు ఇక్కడ కూర్చోండి. నువ్వులు వేగిపోనియండి, ఇంకా అవి కూడా ఉడికిపోని. ఇవి ఈ గోంగూర పచ్చిమిరపకాయలు ఉడకబెట్టాను కదా, ఈ చల్లారేదాకా ఉంచుతాను, కట్టేస్తున్నానండి. ఇంక ఇవి కూడా వేగిపోని ఇవి అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ పడతాను.
ఈ పక్కన పెట్టేసి నేను టిఫిన్ అయితే వేస్తానండి. నువ్వులు మిక్సీ పట్టేసానండి. ఇంక గోంగూర వచ్చేసి పప్పు గుత్తితో మెదుపుతాను. ఇంక ఇది మిక్సీలో వేసైతే మెత్తగా అయిపోద్ది కాబట్టి బాగోదని నేను పప్పు గుత్తి అయితే రుబ్బుతానండి. రుబ్బి తాలింపు అయితే పెడతాను. ఇడ్లీ ఉడికిపోయింది. ఇంక మా అబ్బాయికి టిఫిన్ అయితే వేస్తాను ముందు. వేసేనా పిల్లవచ్చుకెళ్తావా?
అదే ఉందా? ఉంచే అందులో, ఉంచే అందులో.
తినే క్యారేజ్ తినా.
పెట్టే.
తాలింపు పెడుతున్నానండి పచ్చడి. తాలింపులు ఎండుమిరపకాయలు, జీలకర్ర దంచాను రెండు ఎండుమిరపకాయలు. కరివేపాకు అయితే లేదండి. కరివేపాకు అయితే అసలు ఎక్కడా దొరుకుతలేదండి. చీడట్టేసి పాడైపోయింది కరివేపాకు. ఇంక ఇప్పుడు దొరకలేదని నేనైతే ఇలా తాలింపు పెట్టేస్తున్నా. తాలింపు పెట్టేశానండి. ఇప్పుడు మా అబ్బాయి టిఫిన్ చేస్తున్నాడు కదా, క్యారేజీ అయితే పెట్టేస్తాను. నేను ఎక్కువ నూనె వేసి తాలింపు పెట్టానండి. ఇంక ఈ పచ్చడి రెండు రోజులైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఎట్టపోయినా బాగుంటుంది. గోంగూర పచ్చడి నేనైతే ఇలా చేశాను. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే, క్యారేజీ అయితే పెడతాను ఇప్పుడు. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఇప్పుడు టిఫిన్ చేస్తున్నానండి, ఇడ్లీ. మీ అందరూ టిఫిన్లు చేశారా? మీరు ఏమేమి టిఫిన్లు వేసుకున్నారో ఈరోజు కామెంట్ చేయండి. ఇడ్లీ ఇది ఇందాక ఇప్పుడు చేశాను కదండి గోంగూర చట్నీ. గిన్నెలో కూర్చి తాలింపు పెట్టేశాను. కొంచెం ఉంచుకుని కొంచెం నీళ్ళు వేసి అలా జోరుగా అయితే చేశాను. అదైతే పల్లీల చట్నీ. ఇప్పుడు నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. గోంగూర చట్నీ పుల్ల పుల్లగా భలే ఉందండి, చాలా బాగుంది. ఇడ్లీలోకి ఎలాగుంటుందో అనుకున్నాను కానీ బాగుంది. నువ్వు పప్పు వల్ల బాగా టేస్ట్ వచ్చింది.
టిఫిన్ చేశానండి, టీ అయితే తాగుతున్నాను. ఇడ్లీ. సరే, దీనికి తాళం ఏం చేశాను, నువ్వు ఆ టీ తాగి తాళం నొక్కేసి వెళ్ళు, నేను గేదెల కాడికి వెళ్తున్నాను. నాన్న వచ్చాక మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చేస్తున్నాను, జోళ్ళేరుగా కొత్తగా వచ్చాక వేసుకెళ్ళి పచ్చడి, లేకపోతే ఇప్పుడు వేసుకెళ్ళి. ఇది మట్టుకు ఇలా కింద దించారు, కుక్కలు ఈ బారు పడుకుంటున్నాయి, వాటికి నీడ ఉంది. సరే, ఏ ఊరండి?
కడిగేద్దండి. నేను వీడియోలు చేస్తున్నారా?
యూట్యూబ్ ఛానల్ అండి మాది. ఏ ఊరు మీది? మీది కడేద్దానా?
కడిగేద్దాను.
తిరుపతి నడిచి వెళ్తున్నారండి, చిన్న తిరుపతి. అదేలే అదేలే, అలాగే చిన్న. నన్ను చూసి మా బర్రెలు అయితే అరుతూ మొదలెట్టినాయి. గేదెలు నొప్పి తీసానండి, పప్పికి అన్నం వేసాను, తినేసింది. ఇప్పుడు ఈ పేడ అయితే తీసుకుంటాను నేను.
అయ్యా మరి లాగా గంటరాని అయ్యా ఇక దీన్ని నొప్పి కిందకు కొద్దిగా.
నాలుగు దోళ్ళ బలి తింటున్నాయి ఒక చాట.
ఎప్పుడు ఒక చోటే ఉంటాయి, ఎడవ.
నీళ్ళు వెళ్ళిపోయి కట్టలోకి ముక్కలు కట్టేసింది.
కాదు, చుట్టేటప్పుడు కొద్దిగా అంత శ్రమగా ఉందనుకో పొద్దున్నే చుడతారుగా. ఇక్కడ ఉంచే మళ్ళీ అటు ఇటు ఇక అయ్యే తినేస్తే
బాగానే మట్టి అయిందని గిర్రటేసా.
అయ్యే తినేస్తే ఇక అదే ఉంటుందిలేరా. మళ్ళీ అడితే
ఆకలి అవుతుంది అన్నాడు. ఇస్తావా క్యారేజ్ తెస్తావా?
దింపేస్తాను. ఇంక ఇద్దరం ఉండి ఏం చేస్తాం, ఇక్కడ పని ఏం లేదు. నేనైతే పనిలో నుండి ఇప్పుడే వచ్చానండి. ఇప్పుడు దాకా మా లక్ష్యం అయితే ఉంది గేదెల కాడ, అయిపోయినాయి మంచిలే.
మంచినీళ్ళు అసలు
ఇప్పుడు ఇంటికాడ మా లక్ష్యాన్ని దింపేసి నేను ముద్ద అన్నం తిని మళ్ళీ గేదెల కాడకైతే వస్తానండి.
అన్నం తింటున్నామండి మేము. ముద్ద పెరుగు వస్తుంది.
లక్ష్మా
వస్తున్నా.
ఇగో అవి దేనికై దానికి చదివి నేను కుడితే చదివిని క్యాన్ ఏది?
దేలో తోమని చూడు. అంగన్వాడీ బళ్ళ ఇచ్చారండి మా కోళ్ళకి ఈ పాల ప్యాకెట్లు. ఏమేమి ఇచ్చారో చూద్దాం. మంచి నూనె, చిక్కీలు, పాల ప్యాకెట్, ఖర్జూరం, కందిపప్పు, బియ్యం, రాగిపిండి. ఈ రాగిపిండి ప్యాకెట్లు అమ్మకి ఇస్తానండి. అమ్మ అయితే జావ కాసు తాగుతుంది. బెల్లం, ఇవి వచ్చేసి అటుకులు.
ఇక మొత్తం ఇచ్చేసింది, ఇక ఏం రావంట.
మళ్ళీ ఈసారి అక్కడ రాపిచ్చేస్తారు మ్యాగీకి.
ఉమ్.
ఐదు నెలలు అక్కడ రాపిచ్చాక మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇక్కడ రాస్తారు అనుకుంటా.
ఉమ్.
ఫస్ట్ తారీఖు వస్తే రాసేస్తామా అన్నారు టీచర్ గారు.
కుర్త ఎక్కువ అయింది.
నిన్న మన కుర్తు కోతులు పంపేసినాయి ఇంటికాడ. సరే సాయంత్రం సెంటర్కి వెళ్ళి ఇంటికి కావాల్సిన సరుకులు కొనుక్కొద్దారే. సర్పులు సబ్బులు అసలు అన్నీ లేవు, ఏం అయిపోయినాయి అన్నీ. సెంటర్ కాడ వస్తే సెంటర్కి వెళ్ళి అవి కొనుక్కొద్దారు.
కొనుక్కొద్దాం.
సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. బాయ్ అండి.
బాయ్.